నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అధికారులు వెంటనే
సరే ముందుకు రాయ్యా.
పిల్లలు అందరూ ఉన్నారు.
ఇదిగో ఇది ఒకసారి ఎవిడెన్స్ చూడండి. మేము చెప్పింది అబద్ధం కాదు. మేమేం నైట్ కూడా క్లియర్ చేసే కదా, మళ్ళీ సీఐ గారు వ్యాన్ వెళ్ళిపోయి మళ్ళీ పెట్టేశారు.
మళ్ళీ నైట్
ట్రాక్టర్ అడ్డం
దాడిని ఖండించండి.
ఇగో ఈయన్ని కొట్టిర్రని చెప్పి, ఇగో ఈయన్ని కొట్టిర్రని చెప్పి నేను వెళ్ళిన ఆడికి, ట్యాంకీ కాడికి వెళ్తే ఈయన్ని కొట్టిర్రని, నువ్వే ఊర్రా లంజా కొడక వీడితో మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను కూడా కింద బండి మీద ఉంటే పోతా ఉంటే అతను వెనక్కి లాగాడు. ఆమె అతను కింద పడ్డా, మొత్తం కాలంతా దొక్కుపోయింది. అని జనార్దన్.
ఎవరు చెప్పారు ఏంది అది కూడా చెప్పండి. ఏమైంది
చెబితే ఎందుకు రావద్దు ఏందని ఆడవాళ్ళ వరకు ముగ్గురం పోయాము. పోతే మీకు కరువు పని లేదు రావద్దని అక్కడి నుంచి వెనక్కి పంపేశారు. మంచినీళ్ళకి వెళ్తే మంచినీళ్ళు లేవన్నారు. ఊళ్ళు లేవు, మాకు రోడ్డు ఉంది, మా రోడ్డుకి రావద్దని ఆపేశారు.
మా నీళ్లు మా రోడ్డు, మీరు ఎందుకు వస్తారు, అటు పక్క నుంచి వెళ్ళండి.
మీకు లేవు మంచినీళ్ళు. ఆడెక్కడ కారంచీళ్ళు ఏదో జరిగిందంటే అట్ట చేయాలంట మాది వాళ్ళు.
పాలు తీసుకొని 10 మంది పోతే 10 మంది వెనక్కి పంపారు. పాలు వెనక్కి పంపిన ఎవిడెన్స్ ఉంది.
హక్కు లేదంట, వాళ్ళు ఏం చేసినా మేము అడగద్దు.
కొడతారో చంపుతారో వాళ్ళు కొడతారో చంపుతారని భయం.
వచ్చింది కనుక వాళ్ళు
సౌండ్ పెట్టాను.
ఎందుకు రావురా, ఎందుకు రావు?
చచ్చిపోతే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ఎవరు ఇస్తారు మాకు? 7:30కే మా పిల్లల్ని కొట్టారు. రేపు పొద్దున్న 9 గంటలకి ట్యాంకీ కాడ దొరికితే వాళ్ళు రోజు ఇసుక ట్రాక్టర్లు వేసుకొని గుద్దుతారు. గుద్దితే చచ్చిపోతే వాళ్ళు ట్రాక్టర్ అడ్డం పెట్టారు, మేము పోలేదు. మేము ఏదైనా అడ్డం పెడితే వాళ్ళు చేలోకి వెళ్ళకుండా వాళ్ళు ఆగుతారా? ఎవరైనా మాట్లాడతారా? 40 ఇళ్ళు ఉన్నాయి, 44 బిర్రుకు ఒక 80, 90, 250 మంది ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారైనా? ఊరొచ్చి పల్లె వచ్చి ఊరి మీద పడింది అంటున్నారే, పల్లె అంత ఊరు నాకు పెద్ద విషయం. మాదిగ నా కొడుకులు మాదిగోళ్ళు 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 మాదిగోళ్ళే. ఇంక అంతకాడికి మాదిగోళ్ళు. ఇంకా మేము మాకే నా కులం పేరు ఉంది, మేము కూడా తిరిగి వెళ్ళలేము కదా. ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే శుక్రవారం నైట్ ఏదో జరిగిందంట ఊర్లో, ఎవరో ఏదో చేశారని. ఆ రోజు పొద్దున్న, ఆ రోజు అదే తర్వాత రోజు శనివారం రోజు ఏం జరిగిందంటే శుక్రవారం సాయంత్రమే 7:30కి మా వాళ్ళు వాటర్కి పోతే అక్కడ ఆపేసి మీరు ఎందుకు ఇట్లా చేశారని చెప్పి చొక్క పట్టుకుని బండి మీద లాక్కొచ్చి మా అన్న కొడుకుని కొట్టారు. జనార్దన్ అనే వ్యక్తి కొట్టారు. ఎందుకని చెప్పి వాళ్ళ నాన్నకు తర్వాత రోజు ఆదివారం పొద్దున్న తెలిసాక పోయి అడిగితే మీరు ఎందుకు కొట్టారని చెప్పి కొట్టేది కొట్టేదే, మీ అమ్మలు లంగా, మాది లంజా కొడకలారా, గాలి లంజా కొడకలారా, మీరు ఎవరు చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోరు అన్నారు. అంటే ఎందుకు అట్ట అంటారని చెప్పి మళ్ళీ అడగటానికి పోతే కర్రలు కారం అన్నీ తీసుకొచ్చుకొని పకడ్బందీ పెట్టుకొని కొట్టడానికి పైకి వచ్చారు. ఎందుకు వచ్చారని చెప్పి ఈ లోపు అడగటానికి పోతే ఆ పల్లిలోకి వచ్చి ఆ నా కొడుకుని కొట్టండి తరమంటే మాదే నా కొడుకులు ఊళ్ళోకి వచ్చేది అని అన్నారు. సరే అని చెప్పి ఆగాం. అప్పటికి వాళ్ళే పోలీసులు ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఊళ్ళోకి వచ్చారు. వస్తే ఇది ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. నీళ్ళు ఆపడానికి వాళ్ళు ఎవరు, ఆ రోడ్లు ఆపడానికి వాళ్ళు ఎవరు అని చెప్పి మాట్లాడారు. మాట్లాడాక మళ్ళీ పోయారు వాళ్ళు. మళ్ళీ ఇక రైటర్ గారు వీళ్ళందరూ వెళ్ళిపోయాక మళ్ళీ బ్లాక్ చేశారు. పొద్దున్నే మా మామ కొడుకు వాటర్కి వెళ్తే ఆపేసి మీకు ఎక్కడుంది ప్లాంటు, మీకు వాటర్ ఎక్కడున్నాయి అని పంపించేశారు. ఆ రోజు నైట్ ఏం జరిగింది, అఫీషియల్గా గుళ్ళో ఉన్న మైక్ తీసుకొని మాదిగోళ్ళకి నీళ్లు కానీ పాలు కానీ ఈ రోడ్లు తిరగడానికి కానీ లేదు, ఊర్లోకి రావద్దు అని చెప్పి, కరువు పని కూడా లేదు. మా అక్కకి ఏమో మా అక్క 102 ఫీవర్ తగిలితే మా బావ మా అక్క ఇద్దరు హాస్పిటల్కి వెళ్తుంటే రోడ్డు బండ్లు ఆపేశారు. ఊళ్ళోనే బండి ఆపేసేసి రావద్దు అని చెప్తే వెనక్కి వచ్చేసారు. చచ్చిపోతే ఏం చేయాలి, ఎవరిని అడగాలి? ఇదే మాట వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు సంబంధం చెప్పట్లే.
కరువు పనికి రావద్దంటే మీరు వెళ్ళారా?
ఎవరు అసలు రానిట్లేదు కదా, వాళ్ళే బాగాలేదు, మేము ఎట్టపోతాం?
అట్లా కాదు కదా, వాళ్ళు రావద్దన్నారు, మీరు పోవాలి కదా.
మేము పోతే మచ్చలేదు కదా.
అట్లా కాదుగా, నువ్వు పోయావా?
ఇదిగోండి వాళ్ళు వెళ్ళారు.
మాల్యాద్రి, మా దప్పలంపాడు. నిన్న జరిగిన సంఘటన, మా పిల్లల్ని వాళ్ళు కొట్టారు. పెద్దవాళ్ళకు మాకు తెలిసిన తర్వాత మేము వెళ్ళి అడగదామని వెళ్ళాము. రిటర్న్ మా మీద కొట్లాడుకొచ్చారు వాళ్ళు. వాళ్ళు పక్క ప్లాన్ తోటి కర్రలు తీసుకొని కారం తీసుకొని మొత్తం వరుసగా వచ్చారు. వచ్చిన తర్వాత మేము మాట్లాడదామని మేము వెళ్ళాము అక్కడికి. వాళ్ళు పక్క ప్లాన్ తోటి వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది మా పిల్లల్ని.
జరిగిన తర్వాత మమ్మల్ని వాళ్ళు పరిష్కారం చేశారు. మమ్మల్ని మా ఊర్లోకి మీరు రావద్దని చెప్పారు. మీకు కరువు పని లేదు, మీరు పాలు తీసుకొని రావద్దు, మా ఊళ్ళోకి రావద్దు, నీళ్ళకి రావద్దు అని చెప్పారు. చెప్పిన తర్వాత మేము మా ఇళ్ళకి మేము వచ్చేసిన తర్వాత సిఐ గారు రాత్రి ఇద్దరు మనుషులు పంపించారు కానిస్టేబుల్ని. వాళ్ళు వచ్చి చెప్పారు, సరే అని చెప్పన్నారు. తెల్లారి పొద్దున కూడా నీళ్ళ కోసమని మేము రోడ్డు కాడికి వెళ్తుంటే, ట్యాంకీ కాడికి వెళ్తుంటే మా బండ్లు ఆపేసి మీకు నీళ్లు లేవు, మా నీళ్ళు ఇయ్యి, మేము ఇయ్యము, మీకు దిక్కున్న కాడ చెప్పుకోండి, నా కొడకల్లారా, మాదికి నా కొడకల్లారా అని తిట్టడం జరిగింది. మాకు దానికి న్యాయం కావాలి. మాకు మంచినీళ్ళు లేవు. నిన్న సాయంత్రం నుంచి మాకు మంచినీళ్ళు లేవు. కనీసం ముఖం కడుక్కుంటానికి కూడా నీళ్ళు లేకుండా మొత్తం ఫిల్టర్ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ మొత్తం బంద్ చేశారు. మాకు న్యాయం కావాలి. మా పిల్లల మీద దాడి చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అది వాళ్ళకి ఏదైనా జరిగినా కానీ రెస్పాన్సిబిలిటీ వాళ్ళది. మేడం, మేము మేడం దగ్గరికి వచ్చాము. మేడంకి మా బాధలు చెప్పుకుంటానికి మేడం దగ్గరికి వచ్చాము.
గుడ్లూరు మండలంలో మాదిగపల్లి ఊరు ఉంటుంది అన్నమాట. ఈ మాదిగపల్లి నుంచి ఊర్లో ట్యాంక్ ఉంటుంది అన్నమాట. మామూలుగా ఫిల్టర్ వాటర్ తెచ్చుకోవడానికి డైలీ అక్కడ నుంచి తీసుకొచ్చి ఆర్ఓ అక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. మొన్న ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి చిన్న అబ్బాయి వీళ్ళిద్దరు నీళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళారు. నీళ్ళు తీసుకుని వచ్చే క్రమంలో ఒక జనార్దన్ అనే ఒక వ్యక్తి వచ్చి, అరే మీరు మీరు ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకెళ్తున్నారు అంటే, అంతకు ముందు రోజు నైట్ ఆ టైంలో ఏదో విజిల్ వేసి ఏదో గోల్ చేశారు. ఏదో అలర్ట్ చేస్తే మీరేనా అలర్ట్ చేసింది మాకు తెలియదు అన్న అని చెప్పి ఈ అబ్బాయి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అతను ఏమన్నాడంటే, మీరు మాదిగ కదా, మీరు మీ ఇష్ట ప్రకారంగా చేస్తున్నారా, మీరు ఏమనుకున్నారా, మీకు నీళ్లు రావు అది రావు అని చెప్పి వీళ్ళిద్దరిని కొట్టడం జరిగింది. వీళ్ళు పాపం పిల్లలు అదురుపోయి వెంటనే ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి
ఈ అబ్బాయిని కొడుతుంటే మేడం, ఈ అబ్బాయి వెళ్ళాడు మేడం. ఈ అబ్బాయి బండి వేసుకుని వస్తా ఉంటే.
పై
దప్పలంపాడులో సాంఘిక బహిష్కరణ చేసినటువంటి అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే, చర్యలు తీసుకోవాలి వెంటనే. We want, we want, we want. దప్పలంపాడులో సాంఘిక బహిష్కరణ చేసినటువంటి దళితులపైన సాంఘిక బహిష్కరణ చేసినటువంటి అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే, చర్యలు తీసుకోవాలి అగ్రవర్ణాలపై వెంటనే, చర్యలు తీసుకోవాలి అగ్రవర్ణాలపై వెంటనే. దళితులను సాంఘిక బహిష్కరణ చేసిన అగ్రవర్ణాలపై చర్యలు తీసుకోవాలి వెంటనే.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.